హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే మీరు బాత్రూంలో వేసుకున్న టైల్స్ పలగొట్టకుండా, అంటే కలర్ షేడ్ అయినా వాటర్ ఆగుతున్నా కూడా ఏ విధంగా పలగొట్టకుండా అధిక ఖర్చు చేయకుండా తక్కువ బడ్జెట్లో ఎలా టైల్స్ వేసుకోవాలో ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం తీసుకోవాల్సింది ఏంటంటే లాటిగ్రేట్. లాటిగ్రేట్ సిమెంట్ లాగానే ఉంటుంది, కానీ మనకు ఓన్లీ టైల్స్ షాప్లలో దొరుకుతాయి. చాలా రకాల కంపెనీస్ ఉంటాయి. చూడండి, ఇలా వాటర్ తీసుకొని టబ్బులో కలుపుకోవచ్చు, బకెట్లో కలుపుకోవచ్చు. కానీ డబ్బాలో అయితే వేస్టేజ్ అయితే కింద పడుతుందని బకెట్లో కలపడం జరిగింది. ఇలా మిక్స్ చేసుకోవాలి. అంటే మొత్తం లాటిగ్రేట్ కలుపుకోవచ్చు, సిమెంట్ కొంచెం మిక్స్ చేసుకోవచ్చు. కానీ లాటిగ్రేట్ అయితే పూర్తిగా కలుపుకుంటే తొందర తొందర గడ్డ కట్టదు కాబట్టి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే 8 to 9% లాటిగ్రేట్ కలుపుకొని 1% ఓన్లీ సిమెంట్ కలుపుకోవాలి. ఇలా అంటే కొంచెం అన్న వేసిలుగా అనుకుంటారు, ఎందుకంటే వీడియో క్లారిటీ రాలేదు, అందుకే ఆ వీడియో పెట్టలేదు. ఇలా సిమెంట్ వేసుకొని ఇగో ఇది రేకు ఉంటుంది, ఆ రేకుతోటి ఇలా నీట్గా వచ్చేటట్టు. మళ్ళీ ఎందుకంటే టాపీతోటి అయితే స్మూత్గా రాదు, ఈ రేకు దాంతో అంటేనే టైల్స్ బరాబరి వస్తుంది. ఇలా చూడండి, ఇలా చేసుకున్న తర్వాత టైల్స్ ఫస్ట్ నానేసుకోవాలి. ఎందుకంటే నానేసుకుంటేనే ఈ టైల్స్ ఇవి మట్టితోటి తయారవుతాయి కాబట్టి నీళ్ళలో నానేస్తేనే వాటర్ గుంజుకొని మనం ఫిక్స్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇవి నీళ్ళలో నానేయకపోతే మనం ఇట్లా కళాయి కెమికల్ తోటి చేస్తున్న కళాయితోటి చేసిన ఖచ్చితంగా ఊడిపోవడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా నానేసుకోవాలి. ఓకేనా? ఎంత అంటే అంత సేపు నానితే బెటరు టైల్స్. ఎందుకంటే మనకు చాలా వృధా ఖర్చు చేయకుండా టైల్స్ పలగొట్టడం వల్ల ఏమవుతుంది అంటే టైల్స్ మళ్ళీ పలగొట్టి తీసేసి అదంతా డస్ట్ వేస్ట్ చేసి సిమెంట్ తెచ్చేయడం కన్నా ఇలా చేసుకోండి, మీకు తక్కువ ఖర్చులో వర్క్ కంప్లీట్ అవుతుంది. అదేంటి మళ్ళీ లైఫ్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్లో చేస్తారు కాబట్టి మళ్ళీ పైపులు పలగవచ్చు, కింద చేసిన పైపులు పలగడం జరుగుతుంది. కానీ ఫస్ట్ ఉన్నంత గ్రిప్పు సెకండ్ మళ్ళీ వేస్తే ఉండదు కాబట్టి మళ్ళీ అలా వేస్తే మనం బేషన్ తీసేసుకోవాలి, ప్రతి ఒక్కటి హ్యాండ్ డ్రాప్ అవన్నీ సెట్ చేసుకోవాలి, డబుల్ డబుల్ రేట్ అవుతుంది. ఇలా చేసుకోండి, లైఫ్ ఉంటుంది ఖచ్చితం. ఎందుకంటే కొందరు పలగొట్టే తీయాలంటారు, అలా చేయకండి, మీకు చాలా ఎఫెక్ట్ అవుతుంది. మళ్ళీ ఏంటంటే పైపులు ఏమన్నా వేస్టేజ్ అయినా ఏమన్నా అయినా పలిగినా, ఇప్పుడు బేషన్ చూసారా, బేషన్ ఎంత డిఫరెన్స్ ఎంత ఇబ్బంది లేకుండా టైల్స్ వేసేసాం. దాని చుట్టూ వైట్ సిమెంటు పెట్టుకుంటే వైట్ సిమెంట్, అపాక్సీ పెట్టుకుంటే అపాక్సీ పెట్టుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు.
ఇది పలగొట్టడం వల్ల చాలా ఇబ్బంది. కింద పైపులు ఏమన్నా అయితే కూడా మళ్ళీ తీసేయాలి, చేయాలి, ఇదంతా ఎత్తేయాలి, బయట పోయాలి, మళ్ళీ పలగొట్టిన దానికి డబ్బులు ఛార్జీలు అవుతాయి. అలాంటి రిస్క్ చేయకండి. ఇలా సింపుల్గా సింపుల్ పేమెంట్లో కంప్లీట్ అయిపోతుంది. చూడండి, దానికి రిస్క్ లేకుండా ఓన్లీ లాటిగ్రేట్ సిమెంటు అంతే. దీనికి మళ్ళా అదైతేనో పలగొడితేనో పలగొట్టినందుకు మనీ చేసి, మళ్ళీ వేసినందుకు మనీ, మళ్ళీ సిమెంటు ఇసుక అవన్నీ రిస్క్ తోటి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, 9 ట్రాప్ కాడ కూడా రింగ్ చాలా అద్భుతంగా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్ కట్ చేసుకోవడం వల్ల మనకు రింగ్ అనేది మళ్ళీ నీట్గా ఫిక్స్ అవుతుంది. ఓకేనా? రౌండ్గా కట్ చేస్తేనే బెటరు. కొందరు డబ్బా షేప్ కట్ చేస్తారు, అలా కట్ చేయకండి. డబ్బా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుంది. అలా ఎప్పుడు చేయకండి. రౌండ్గా చేయడానికి రౌండ్ ఉంటేనే మనకు చూడనీకి కూడా లుక్ అవుపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ చూశారుగా my work. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం.